మీ అందరికి ఒక షాకింగ్ విషయం చెప్పాలి. ఏంటంటే నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటి వరకు Akanda 2 టికెట్లు పెట్టలేదు.
అవును,
అసలు ఇప్పుడు Akanda 2 రేపు రిలీజా కాదా?
రిలీజే.
మరి అయితే టికెట్లు ఎందుకు పెట్టట్లేదు? అంటే బ్లాక్లో అమ్ముతురా లేకుంటే బయట అమ్ముతురా?
రేట్లు పెంచాలి.
అరే టికెట్లు ఎప్పుడు పెడతారు? ప్రతి క్షణం చూస్తున్నా, ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పెడతారు. ఇప్పుడు కూడా పెట్టలేదు ఇంకా. మరి ఎప్పుడు అసలు ప్రీమియర్ షో ఉందా లేదా, లేకుంటే మార్నింగ్ షోలు ఉన్నాయా లేవా? మాకు ఆడియన్స్ మేము పిచ్చోళ్ళ చూస్తున్నాము, ఎందుకు పెట్టట్లేదు? ఓజీ సినిమా అప్పుడు ఎంత 10 డేస్ ముందు పెట్టారు టికెట్లు. మరి అఖండ అంటే బాలయ్య అంటే చీపా? దీని విషయంలో మేము స్ట్రాంగ్ డిసిషన్ తీసుకొస్తున్నా, ప్రతి ఒక్కరు చెప్తున్నాను సార్, మీరు టికెట్లు ఎందుకు కట్టట్లేదు? ఓజీ అది Akanda 2 సినిమా ఉందా లేదా? అసలు మేము 3Dలో ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ప్రీమియర్ షో వస్తుందని చెప్పేసి ఆల్రెడీ ప్రసాద్ పోయేసి వచ్చినాము. వాళ్ళు ఇంకా పెట్టిన టికెట్లు అన్నారు, ఏదైనా ఇన్ఫర్మేషన్ లేదు, ఏమీ లేదు. రేపు అసలు సినిమా ఉందా లేదా ఏంటి అసలు? అసలు Akanda 2 సినిమా అంటే మేము ఎంతగానో వెయిట్ చేస్తున్నాము. ఇంకో ఇక్కడ తీసుకో. అసలు నిజంగా చెప్తున్నా, అఖండ సినిమా అసలు అఖండ 1 ఒక super duper hit.
చెప్పు చెప్పు.
Akhanda 2 3Dలో వస్తుంది. ఆ 3Dలో చూడాలని చెప్పేసి మాకు ఎంతో ఆశగా ఉంది. అసలు ఈ మంత్లో కానీ ఈ 2 మంత్స్లలో అసలు బిగ్ మూవీ అంటే Akanda 2. బాలయ్య గారి డైలాగ్స్, అసలు అందులో ఉన్న యాక్టింగ్, ఆ గూసం తమన్ గారి మ్యూజిక్ మాత్రం అయితే వేరే లెవెల్. ఓజీ సినిమా ఉంది చూస్తే దానికి మించి కొట్టిండు మ్యూజిక్. అసలు నిజంగా నేను డిసప్పాయింట్లో ఉన్నాను. కానీ ఇంకెప్పుడు పెడతారు సార్, దండం పెడతా సార్, పెట్టండి టికెట్లు. అసలు పోస్టర్కి ఇచ్చారు ప్రతి ఒక్క దగ్గర రేపు రిలీజ్ మూవీ అని. 5 తారీఖు నాడు Akanda 2 మూవీ రిలీజ్ అని పెట్టారు. ఎక్కడ చూసినా పెట్టారు, పోస్టర్లు ఉన్నాయి అండ్ పాంప్లెట్స్ ఉన్నాయి, అన్ని పంచారు. మరి టికెట్లు ఎక్కడ ఉన్నాయి?
వాళ్ళ జేబులో ఉన్నాయి.
జోలో ఉన్నాయా?
కండక్టర్ దగ్గర.
కన్నడ దగ్గర ఉన్నాయా?
డైలాగ్ చెప్పండి.
ఏం డైలాగ్ చెప్పాలి మీకు? నా పోస్టర్ డిసప్పాయింట్లో ఉన్నా నేను, బాధ అనిపిస్తుంది నాకు. డైలాగ్ ప్రాక్టీస్ చేసిన అన్ని మర్చిపోయినా బాధలా.
టికెట్ కృష్ణ ఇస్తాడు మీకు టికెట్.
ఏం చేయాలన్నా దండం పెడతా సార్, తొందరగా పెట్టండి. సుకుమార్ గారు ఎక్కడ ఉన్నారు సార్ మీరు? తొందరగా టికెట్లు పెట్టండి, రిలీజ్ చేయండి, బుక్ చేసుకుంటాం.
కుమార్ కుమార్ ఏంది?
పెట్టిన 1 మినిట్కి హౌస్ ఫుల్ అయిపోతాయి టికెట్లు.
కుమార్ ఏందిరా?
మామూలుగా ఒక్కొక్కరు బాలయ్య ఫ్యాన్ అంటే ఏంది, నరుకుడే నరుకుడు, కండలు కండలు నాకుతారు, మామూలుగా ఉండదు.
కుమార్ ఎందుకు వచ్చింది బ్రో? బ్రో, Akanda 2లో కాదు.
కాదు, సుకుమార్ పేరు ఎందుకు?